హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఊర్లో వర్షం పడుతుందండి. చూసారు కదా, ఇదిగో మా ఇంటి పక్కన చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ చూస్తే మనకి వర్షం పడింది కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, కొంచెం కొంచెం లైట్గా చినుకులు పడ్డాయి అనమాట. మరీ బాగా ఏం కురవలేదు, కాకపోతే వాతావరణం మాత్రం భలే ఉందండి. చక్కగా చల్లగా ఉందన్నమాట. చిన్న చిన్న జల్లు పడుతున్నాయి. మరి వర్షం పడేటప్పుడు ఎవరికైనా కానీ వేడివేడిగా ఏ పకోడీలు కానీ బజ్జీలు కానీ తినాలని అనిపిస్తుంది కదా. అందుకే ఈరోజు నేను pakodi చేద్దామని ఉల్లిపాయలు కోస్తున్నానండి. మరి మీరైతే వర్షం పడేటప్పుడు ఏం వేసుకుంటారు? pakodi వేసుకుంటారా, బజ్జీ వేసుకుంటారా? నాకు కామెంట్స్లో చెప్పండి. కానీ వర్షం పడేటప్పుడు pakodi కంటే బజ్జీలు అయితే తినాలనిపిస్తుంది. కానీ బజ్జీలు మనం ఇంట్లో చేసే వాటికంటే కూడాను నాకు ఎందుకో బయట తెచ్చినవే బాగుంటాయండి. మనం ఇంట్లో ఎంత బాగా చేసినా బజ్జీలు మాత్రం బయట తెచ్చుకున్న టేస్ట్ అయితే రావండి. నాకైతే రాదు, మరి మీకు ఎవరికైనా వస్తుందా బజ్జీలు బయట తెచ్చుకునే టేస్ట్? నాకు కామెంట్స్లో చెప్పండి. నాకైతే నేను ఎప్పుడన్నా వేసినా ఆ టేస్ట్ అయితే రాదండి. అందుకనే బజ్జీలు అయితే వేయనమాట నేను ఎక్కువ. బజ్జీలు కావాలంటే ఎప్పుడన్నా బయట తెప్పిస్తాను. pakodi అయితే వేస్తాను. pakodi అయితే బాగానే ఉంటుందండి. మనం చేసుకునే దాన్ని బట్టి మనకి గట్టి pakodi కావాలా, మెత్తటి pakodi కావాలా అనేది, ఎలా కావాలంటే ఎలా కలుపుకోవాలి పిండి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇగో ఉల్లిపాయలన్నీ ఇలాగా పట్టు తీసేసి కట్ చేసుకుని వాటర్లో వేసుకుంటున్నానండి. ఇలా వాటర్లో వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయ కోసేటప్పుడు పొగరు అనేది వస్తుంది కదా, కళ్ళెంట నీళ్ళు వస్తుంటాయి కదా, అలా రాకుండా ఉంటాయండి. ఇక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, రెండు రెండు చెక్కలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటిని మళ్ళీ మనం సన్నగా pakodi వేసుకోవడానికి కట్ చేసుకోవాలన్నమాట. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట pakodi. మనం ఎక్కువ మందంగా కట్ చేసుకున్నామంటే ఉడకదండి లోపల. ఎంత సన్నగా కోసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. సన్నగా కోసుకోవడం వల్ల మనకు కూడా మరీ పెద్ద పెద్దగా రాకుండా pakodi వేసినప్పుడు చక్కగా వస్తాయి అన్నమాట. తినటానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్లో మనం ఏమేమి వేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఎలా కలుపుకుంటే ఎలాగా pakodi వస్తుంది అనేది కూడా నేను చెప్తానండి. మీరైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ముందు ఆయిల్ పెట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఏంటంటే ముందు మనం స్టార్ట్ చేసే ముందు ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి మనం స్టార్ట్ చేయాలి. ఈ లోపల అది కాగుతూ ఉంటుంది అనమాట. ఈ ఆనియన్స్లో మనం పసుపు, ఉప్పు, కారం, శనగపిండి, బియ్యపిండి, కొంచెం వాటర్ అండి. ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. కొద్దిగా పసుపు వేసుకొని ముందు 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని 1 స్పూను కారం వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా వేసి ఇవి బాగా పట్టేలాగా కలపాలి. ఉల్లిపాయల్లో నీరు ఉంటుంది కదండి, ఆ నీరు కూడా మనం ఉప్పు వేస్తాం కదా, ఈ ఉప్పు ఆ నీరు కలిసి మొత్తం మనకి కొంచెం వాటర్ వస్తుంది అనమాట మనం ఇట్లా కలుపుతూ ఉంటే. ఇప్పుడు అవి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం శనగపిండి వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ అయితే ఫస్ట్ ఫస్టే పోసేయకూడదు అనమాట, వేసేయకూడదు వాటర్. ఇప్పుడు శనగపిండి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ, ఇది బియ్యం పిండి అండి. బియ్యం పిండి 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకోండి. బియ్యం పిండి వేయటం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటుందన్నమాట pakodi, చక్కగా తినటానికి క్రిస్పీనెస్ వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇక మనకు గట్టి pakodi కావాలంటే మాత్రం వాటర్ వేయకుండా ఇలా వేసుకోవాలండి. బాగా గట్టి pakodi కావాలంటే, మరీ గట్టిగా కాకుండా కొంచెం మీడియంగా ఉండాలి అనుకుంటే ఇదిగో చూసారా, కొంచెం వాటర్ నేను ఎంత వేసాను, కొద్దిగా 2-3 స్పూన్లు వాటర్ ఉంటుందన్నమాట. ఇలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువసేపు కలుపుకుంటే మనకి ఒక 5 నిమిషాలు కలిపితే పిండి అనేది స్మూత్గా వస్తుందండి. ఇలా వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మీకు ఏముంటే అవి, జీడిపప్పులు, పల్లీలు కూడా వేసుకోవచ్చండి ఉంటే. ఇలాగైతే ఒక మాదిరిగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం మీడియం అనమాట. ఇంకా మీకు మెత్తగా కావాలంటే ఇంకా కొంచెం శనగపిండి వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలసగా కలుపుకోవాలండి. అప్పుడు మెత్తని pakodi వస్తుంది. శనగపిండి ఎక్కువ ఉండాలన్నమాట మెత్తటి పకోడీకి, ఎక్కువ ఉండాలి. ఇంకా పిండి ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నేను వేస్తాను. మన వీడియోస్ చూస్తూ ఉంటే మీకు వీడియోస్లోనే tips అనేవి వచ్చేస్తాయండి. కొన్ని కొన్ని చిన్న చిన్న tips కిచెన్కి సంబంధించినవి. ఇదిగోండి, ఇలా ఒక్కసారి ముద్దలా వేసేయకుండా అలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం కొంచెం వేస్తే మనకి వేగిన తర్వాత తినేటప్పుడు కూడా చక్కగా చిన్న చిన్న పీసులు లాంటివి తీసుకొని తినడానికి బాగుంటాయి అన్నమాట. మనం ఒక్కసారి ముద్దలా వేసామంటే పెద్ద పెద్దవి వస్తాయండి, తినటానికి అంత బాగోదు. ఇలా వేసిన తర్వాత కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ చూసుకుంటూ మనం తిప్పుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మనం మళ్ళీ తిప్పుకోవాలి.
వీడియో షూట్ చేస్తూ ఉండగానే కరెంటు పోయిందండి, పవర్ కట్ అయింది. ఇక లైట్ అయితే ఉందండి, ఛార్జింగ్ లైట్ అయితే, ఛార్జింగ్ బల్బు అదైతే అంత లైటింగ్ రాలేదు, ఏమీ అనుకోకండి, కొంచెం లైటింగ్ అయితే తక్కువగానే ఉంది. ఇక అలాగే నేను వేసేసానండి pakodi. చూసారు కదా, ఒక వాయి అయితే వేసాను. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా. మనం దీంట్లో ఏం కలర్ కూడా వేయలేదు. అలా కొంచెం కలర్ వచ్చేలాగా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం వేయించుకోవాలండి. చూసారు కదా, నేను మొత్తం వేయటం అయిపోయింది pakodi. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఎలా వచ్చిందనేది కూడా నాకు ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా.